ప్రసంగాలతో ఏదేదో చేయాలని చూస్తారు కొన్నిసార్లు. కాదు, ప్రసంగం ఎంతున్నా బోధ కూడా ఉండాలి మనకు. హల్లెలూయా. ఇట్లా చెప్తాను వినండి. ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో కూర్చుంటావో, ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయనను బోధ వింటావో, ఆ బోధ విన్న తర్వాత నువ్వు బయటికి వచ్చి నిలబడితే ఆ బోధ ఒక ప్రసంగంగా బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమే మేము కూర్చున్నాం కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం, లేదా మాకెక్కడ ఈ మాటలన్నీ కూడా. అంత జ్ఞానవంతులం కాదు, అంత తెలివివంతులం కాదు, అంత తలాంతులు ఉన్న వాళ్ళం కాదు, నత్తోళ్ళం మేము. హల్లెలూయా. కానీ ఆయన సన్నిధిలో కూర్చున్నామనుకో, ఆయన బోధిస్తాడు. నా ప్రజలకు చెప్పునైనా ఈరోజు అన్నీ కోరుకుంటున్నారు, కానీ నన్ను కోరుకోవడం లే, నా సన్నిధిని కోరుకోవడం లే, నాతో వాళ్ళు గడపడానికి ఇష్టపడడం లే. టీవీల ముందు, సెల్ల ముందు గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు గడపడానికి ఇష్టపడుతున్నారు, కానీ నా బోధ వినడానికి బాధపడుతున్నారు అని దేవుని ఆత్మ చెప్తే నిలబడ్డాం ఇక్కడ. అదే ఆయన బోధ ఈరోజు. అడగాల్సింది సన్నిధిని. Praise the Lord. అది ఎవరికి ఇస్తాడో కూడా చెప్తున్నాడు. చేర్చుకున్న నీవు, చేర్చుకున్న ఆగిపోవడం కాదు, చేర్చుకున్న నీవు ప్రతిరోజు ఆయన గడప దగ్గర, ఆయన పాదాల దగ్గర, ఆయన సన్నిధిలో కూర్చోవాలా. ఆమేన్. కూర్చున్న వానితో మాట్లాడతాడు ఆయన, చక్కగా వినబడుతుంది ఆయన బోధ. కన్ఫ్యూజన్ అన్నది మాట నీ డైరీలో ఉండదు ఇక. ఏమే నాకేం అర్థం కావడం లేదు, అర్థం కావడం లేదన్న నా పరిస్థితులు, నా కుటుంబం, అవి అర్థం కావడం ఆ మాటనే ఉండదు ఇక. హల్లెలూయా. ఎందుకంటే అన్నీ కూడా అర్థం చేసేటట్టు ఆ బోధకుడు బోధిస్తాడు నీకు. ఏమైనా అది అవసరమైంది అంటున్నాడు యేసే, అది ఒక్కటే అంటున్నాడు, ఇంకా ఏమి లేదంటున్నాడు. Praise the Lord, హల్లెలూయా. మరి ప్రభువా, మరి తిండి గిండి పరిస్థితి ఏంటంటే, ఒరే మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, నా నోట వచ్చే ప్రతి మాట వలన మీరు బ్రతుకుతారంటున్నాడు దేవుడు, జీవిస్తారంటున్నాడు అంతే. హల్లెలూయా.
ఆమేన్. రేపు ఫిబ్రవరి 9వ తేదీ నుంచి మనము ఒట్టి దేవుని మాటతో బ్రతకబోతున్నాం 21 రోజులు. హల్లెలూయా. ఆ మాటలే చాలిక, అదే మనకు ఆహారం, సర్వ శరీరానికి ఆరోగ్యం, ఎముకలకు సత్వా. ఆమేన్. సో ఈరోజైనా ప్రజెన్స్ ఉందా? వింటున్నావా? ఈరోజు ఏం మాట్లాడాడు దేవుడు నీతో ఉదయం? ఏం వాక్యం విని, ఏం మాట విని దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చున్నావు ఈరోజు? ఏమైనా రాస్తున్నావా? అండర్లైన్ చేసుకుంటున్నావా దేవుడు మాట్లాడినది? ఇది ఆత్మీయ క్రమం. మరియకు ఆయనకి ఏం పెట్టి సంతోష పెట్టాలనేది లేదు, కానీ ఆయన ఏమి చెప్తే విని దాన్ని బట్టి నేను బ్రతుకుదాము, దాన్ని బట్టి నా జీవితం సరి చేసుకుందాను, దాన్ని బట్టి నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతాను అన్న ఆశ ఆమెలో ఉంది. అందుకే ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉంది. ఆయన బోధ వింట కూర్చుంటే మాట్లాడతాడు ఆయన. దేవుడు ఎట్లా మాట్లాడతాడన్నా? కూర్చో. హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు. కూర్చో, కూర్చో. హల్లెలూయా. పిలిచినోడు అని చెప్పండి అందరూ. ఎవరిని? మోషేని. సినాయి పర్వతం పైకి రా అన్నాడు. ఇక చాలు, నేను యాత్ర చేసేది, కొన్ని రోజులు నా సన్నిధిలో కూర్చుందిరా, నేను నీకు ఆజ్ఞలు శాసనాలు అన్నీ చెప్తాను రా అన్నాడు. బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్తేటప్పుడు 2 రాతి పలకలు పట్టుకొని రా అన్నాడు. 2 రాత్రి పలకలు పట్టుకొని పైకి పోయాడు సినాయి పర్వతం. పోయి సినాయి కొండ పైన కూర్చొని ఉన్నాడు. విచిత్రం ఏంటంటే 7 రోజులు ఏం లేదట. 7 days అంతా శూన్యమే, ఊరికే పస్తున్నట్టున్నాడు అంతే. ఏం లేదు అక్కడ, చలనం లేదు, జీవం లేదు, ఏమి లేదు. It's like empty, empty. ఆయన మనలాంటోడే. ఎన్ని ఆలోచనలు వచ్చింటే దేవుడే పిలిచాడా లేకపోతే మన సొంత ప్రయత్నమా, సొంత తీర్మానం, సొంత సొంత అని అనుకున్నాడు. కానీ మోషేలో ఉన్న గొప్పతనం ఏంటంటే సాత్వికుడు అండి ఆయన. ఈ సాత్వికులకు ఏముంటుందంటే ఓపిక ఉంటుంది. ఓపికస్తుడు కూర్చోని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దాసి ఎట్లయితే యజమానుని వైపు చూసుకుంటా కూర్చోని ఉంటుందో అట్లా కూర్చోని ఉన్నాడు. ఎన్ని రోజులు? Praise the lord. 7వ రోజు స్టార్ట్ అయింది దేవుడు మాట్లాడడము. హల్లెలూయా. మిగతా రోజులంతా ఎట్లా అయిపోయినాయో ఆయనకు కూడా తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 40 రోజులు, 40 రోజులు దేవుడు అతనితో మాట్లాడుతూనే వచ్చాడు. ఇక ప్రైజ్ the lord, హల్లెలూయా. కూర్చున్న వాళ్ళకే కలుగుతుంది ఆయన సన్నిధి. కూర్చోకుంటే ఆయన సన్నిధి దొరకదు మనకు. చేర్చుకున్నావు మంచిదే, ఆయన సన్నిధి ఉంది నీలో, సన్నిధి నీలో ఉంది. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆయన సన్నిధిలో కూర్చోవాలా. హల్లెలూయా. కూర్చుంటే ఏం జరుగుతుందని అడగండి నన్ను.
ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. అది అనుభవం మనకు వస్తుంది. Praise the Lord. దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటాడమ్మా, తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటాడు కదా. అగ్ని ఆ పర్వతం పైకి దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క చెవిరాత వచ్చి రాస్తా ఉంది. అగ్ని చేత రాయబడుతున్నాయి ఆజ్ఞలన్నీ కూడా. అవన్నీ అవన్నీ చూస్తున్నాడు సావలేదు. అదే అద్భుతం. Praise the Lord. మఖం మాత్రం ప్రకాశించిపోయింది మొత్తం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తేజస్సు ఆయన సన్నిధి, ఆయన బోధ ఎవరైతే బాధపడకుండా వింటారో, ఎవరైతే నా సన్నిధిలో బాధపడకుండా కూర్చుంటారో వారి ముఖాలు ఎప్పుడు కూడా కలకల కలకల కలకలగా ఉంటాయి. హల్లెలూయా. లేకపోతే కలకరం కలకరం కలవరంతో ఉంటాయి. కలవరం కావాలా, కల కావాలా? ఆమేన్. ఇక కల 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 కలవరంతో ఉన్న వాళ్ళందరూ కూడా కలవరపడి నేను అని పోతా ఉంటారు ఎప్పుడు అదే కలవరం. హల్లెలూయా. ఆయన సన్నిధి ప్రాముఖ్యమైనది. ఆమేన్. నేను కూడా వీళ్ళ స్టైల్లోనే ప్రార్థన చేశాను. రాయలసీమకు వెళ్ళేటప్పుడు దేవుడు వెళ్ళమన్నప్పుడు నేను అన్నాను, ప్రభువా నేను డబ్బు అడగడం లేదు, పేరు అడగడం లేదు, ప్రఖ్యాతి కావాలని కోరుకోవడం లేదు, అందరూ నన్ను చూసి అబ్బబ్బబ్బా అనాలి నేను కోరుకోవడం లేదు. అయ్యా ఒకటే ఒక నా మనవయ్యా, 21 రోజులు ఉపవాస ప్రార్థనలో నేను కార్చిన కన్నీళ్ళు ఒకే ఒక దానికోసం, నీ సన్నిధి నాతో వస్తే తప్ప నేను ఆ రాయలసీమలు అడుగు పెట్టను ప్రభువా అన్నాను. నేను కోరుకున్నది నీ సన్నిధే నాయన, నీ సన్నిధి నాకు కావాలి ప్రభువా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏం కోరుకుంటున్నాను తెలుసా? నాయనా నీ సన్నిధి నా కుటుంబానికి కావాలి, నాయనా నీ సన్నిధి నా సంఘస్థులకు కావాలి ప్రభువా. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం నీ సన్నిధితో నింపబడాలయ్యా. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మీ సన్నిధితో నింపబడి ఉండాలయ్యా. అదే నా ప్రార్థన. ఎవ్రీ మ్యాన్, సండే స్కూల్ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఆయన ప్రజెన్స్ని అనుభవిస్తుండాలా, ఆయన సన్నిధిని ఆనందిస్తుండాలా, ఆయన సన్నిధిలో ఆరాధిస్తుండాలా, ఆయన సన్నిధిలో కేకలేస్తుండాలా, ఆయన సన్నిధిలో ఉల్లసిస్తుండాలా. అదే నా ప్రార్థన. Praise the Lord. హల్లెలూయా. అదే అవసరమైనది. విస్తారమైన పనులు పెట్టుకుంటే ఏం జరగవు. ప్రార్థన ఉందని తెలిసి నువ్వు పనికి పోయినావు అనుకో, నీ అంత పనికి మాలోడు లేడు. ఎందుకు చెప్తున్నానంటే, సరే ప్రార్థన ఉందన్నా కూడా విని పనికి పోయినావు, పై ఏమైనా తెచ్చుకున్నావు అంటే పనికి రాని పనులు జరిగింటాయి అక్కడ.
హల్లెలూయా. ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది అని పొద్దున్న నుంచి కూర్చొని ఉంటావు. ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది అని. అద్భుతం ఏంటంటే ఇక్కడ ప్రార్థన అయిపోతుంటుంది, అక్కడ ఫోన్ వస్తుంది. ఏమని తెలుసా? ఈరోజు నేను రాలే, రేపు చూసాంలే అంటాడు వాడు. రేపు వచ్చి లెక్కిస్తలే అంటాడు. దేవునికి స్తోత్రమేనా? అది పోగొట్టుకుంటివి, ఇది పోగొట్టుకుంటివి, లాస్ట్లో ఏం తెచ్చుకుంటివి? అశాంతి, అసమాధానం, అప్పు, కాడి, బరువు, మాను, ఇవన్నీ ఇంకా. హల్లెలూయా. రే సన్నిధిని కోరుకోయా. ఆయన సన్నిధి నీ కోరుకోవాలంటే ఆయన నువ్వు చేర్చుకున్నావు. చేర్చుకున్న నువ్వేం చేయాలా? కూర్చోవాలా. చాలామంది పని చేయడం లేదు ఈరోజు. నో టైం, అలసిపోతున్నారు బాగా, కష్టం ఎక్కువైపోయింది, బాధలు ఎక్కువైపోయినాయి, కుటుంబం గురించిన ఆలోచనలు ఎక్కువైపోయినాయి, డబ్బు గురించిన ఆలోచనలు ఎక్కువైపోయినాయి, వ్యాపారాల గురించిన ఆలోచనలు ఎక్కువైపోయినాయి. గొప్ప విషయం ఏంటంటే సేట్ అనిపించుకోవాలని తిరుగుతున్నారు, ధనవంతులు అని అనిపించుకోవాలని తిరుగుతున్నారు, రకరకాలైన అలా అన్ని జిమికులు చేస్తున్నారు. కానీ నేను అంటాను, మీరు దేంట్లో కూడా సఫలం కాలేరు. ఎందుకంటే నేనన్న మాట కదా, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు? ప్రభువే అన్నారు, నాకు వేరయ్యుండి మీరు ఏమీ చేయలేరు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. విసుగు చెందిపోతారు. కానీ ప్రభు పాదాల దగ్గర కూర్చోండి. కాకులతో పోషించిన దేవుడు నిన్ను కూడా పోషించి ప్రతి అవసరత తీర్చి. Praise the lord, hallelujah, amen. గొప్ప విషయం ఏంటంటే నాకు ఆశీర్వాదాలు వచ్చినాయి, ఆమెకు ఆశీర్వాదాలు వచ్చినాయి. కారణం ఏంటంటే నాకు ఇచ్చిన భారం, నాకు ఇచ్చిన ప్రేరేపణ అక్కడ ఒక బాల్కనీ కట్టాలని, ఆ ప్రేరణకు నేను ముందులు అడుగులేశాను. ఆమె ఏం చేసింది? ఆ ప్రేరణకు లోబడి ఆ పని జరగాలని ఆమె తన గుప్పిళ్ళు విప్పింది. ఇద్దరం ఈరోజు ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఆయన సన్నిధి కావాల మనకు, వెండి కాదు, బంగారం కాదు. Praise the lord, హల్లెలూయా. ఆయన సన్నిధితో చిన్న కొట్టు పెట్టుకున్న, చిన్న అంగడి పెట్టుకున్న, పెద్ద పెద్ద అంగళ్ళలో జరగనిది నీ అంగడిలో జరిగేటట్టు చేస్తాడు నా దేవుడు. హల్లెలూయా. ప్రజల కోసము నువ్వు తెరుచుకొని ఎదురు చూడడం కాదు, నువ్వు ఎప్పుడు తెరిస్తే నీ అంగట్లోకి వచ్చి కొనుక్కొని వెళ్ళాలని క్యూ కడతారు ప్రజలు. కారణం ఏంటంటే ఆయన సన్నిధి అక్కడ ఉంటుంది కాబట్టి.
ఆకర్షించే సన్నిధి అది. హల్లెలూయా. అది వదిలిపెట్టి ఎందుకన్ని తిప్పలు పడుతున్నావు? ఎందుకంత తిప్పల? రెక్కాడితే కానీ అని చెప్పుకుంటా, రిక్షా తొక్కితే కానీ చెప్పుకుంటా, వ్యర్థమైన మాటలు. కూర్చో, బోధ విను. కూర్చున్న వాళ్ళు ఉన్నారు కానీ వినని చెవులు కలిగిన వారు ఉన్నారు, వింటలేరు చాలామంది. చెప్పినప్పుడు వినడం లేదు, అదే ప్రాబ్లం. అదే అవసరమైందని యేసు ప్రభు చెప్తున్నాడు ఈరోజు. నా సన్నిధి నీతో ఉండాలంటే, నా సన్నిధి నీతో రావాలంటే, నా సన్నిధిలో నువ్వు ఎప్పుడు కూడా నిలిచిపోవాలంటే నేను చెప్పేది నువ్వు వినమంటున్నాడు దేవుడు. నా బోధకు నువ్వు విను. Praise the Lord. నీ బాధలలో నీకు ఎట్లాంటి జయం ఇస్తానో చూడమంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన సన్నిధి ఎవరికి దొరుకుతుందంటే అడిగిన వారికి, చేర్చుకున్న వారికి, ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన స్వరమును వినేవారికి, ఆయన బోధలను ఆలకించే వారికి ఆయన సన్నిధి దొరుకుతుంది. Praise the Lord, హల్లెలూయా. ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఈరోజు సూటిగా నీతోటే చెప్తున్నాడు. నిన్ను నేను పిలిచాను, పిలిచిన నేను ఎంతైనా నమ్మదగిన వాణ్ణి, నమ్మదగిన నేను నీతో చెప్తున్న మాట, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఏమంటావు? జవాబు మెల్లగా చెప్తావా, గట్టిగా చెప్తావా? ఏమని చెప్తున్నావు జవాబు దానికి? చెప్పు గట్టిగా. నీకు అసాధ్యమైనది ఏమీ లేదయ్యా. హల్లెలూయా. నీకు అసాధ్యమైనది ఏమీ లేదయ్యా అని నీ హృదయ అంతరంగములో నుండి చెప్తే ప్రభు అంటాడు, నీవు దేవుని మహిమను చూస్తావు. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకే ఆ రోజు నుండి నేను నేర్చుకున్నాను, హౌస్ విజిటింగ్లకు ఇంటింటికి తిరుగుతూ జరిగే కార్యక్రమాలు కాదు ఇవి. ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే ప్రతి అవసరత తీర్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత చూడండి, ఎవరికి ఆయన సన్నిధి దొరుకుతుంది అని అంటే, ఇందాక చదువుకున్నాం మత్తయి సువార్త 18:20, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుంటారో,
ఏలయన నా నామమున అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
Praise the lord. కూడుకునే వారి మధ్యలో ఉంటాడట ఆయన. ఎక్కడ ఉంటాడంట అంటే, ఎవరికైనా సన్నిధి దొరుకుతుంది అంటే కూడుకునే గుంపులో నువ్వు ఉంటే నీకు దొరుకుతుంది.
ఇద్దరు ముగ్గురు అనండి. ఆ ఇద్దరిలో నువ్వు ఉండాలా, ముగ్గురులో నువ్వు ఉండాలా? నువ్వు కూడుకుంటే నీకు ఆయన సన్నిధి దొరుకుతుంది. హల్లెలూయా. అందరు సంతోషంగా ఉన్నారా? ఆమేన్ చెప్తారా? ఈ మాట చెప్పినాడు ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడా లేదా? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి కూడుకోవడంలోనే ఉంది సమకూర్పు అంతా. ఇద్దరు ముగ్గురు చాలా ప్రభావం కలిగింది తెలుసా? యేసు ప్రభు ఈ మాట పదే పదే మాట్లాడాడు. ప్రార్థనలో మీరు కూడుకున్నప్పుడు ఇద్దరు లేక ముగ్గురు భూమి మీద ఏదైతే బంధిస్తారో అది పరలోకంలో బంధించబడుతుంది, ఏదైతే విప్పుతారో అది విప్పబడుతుంది అన్నాడు. సో ఇక్కడ ఇది సామాన్యమైన కూటం కాదు, ఇది సామాన్యమైన కూడిక కాదు, ఇది సామాన్యంగా మనం కూర్చున్నది కాదు. సాతాను ఇక్కడ కూర్చుంటే ఆయన సన్నిధితో నువ్వు నింపబడతావని నిన్ను రాకుండా ఆటంకపరుస్తాడు. నేను అక్కడక్కడ అంతా తిప్పుతాడు కానీ ఇక్కడికి తిరగడు, తిరగకుండా చేస్తాడు. ఆ చర్చ్ వరకు వచ్చినానన్నా అట్లా వెళ్ళిపోయినాడట. అప్పుడే ఫోన్ వచ్చిందంట, ఇంట్లో ఉన్నాడంట, కూర్చొని కూర్చొని ఫోన్ వస్తుందేమో ఫోన్ వస్తుందేమో రాలేదట. చర్చిలో ఇంకా అడుగు పెడదామని లోపల ఏమొచ్చిందట? దుష్టుడు తరమకుండానే అట్లా ఈయన్ని కూడా పారిపోయేటట్టు చేస్తాడు. ఇక్కడికి రాకుండా చేస్తాడు వాడు, ఇక్కడ కూర్చోకుండా చేస్తాడు వాడు, ఇక్కడ గడపకుండా చేస్తాడు వాడు. హల్లెలూయా. కరెక్ట్ బుధవారమే పని పెడతాడు వాడు స్త్రీలుగా. ప్రతి శుక్రవారమే పని పెడతాడు ఉపవాస ప్రార్థనగా. ఆదివారమే ఆమేన్ పెళ్లి చూపులు అంట ఆ రోజు ఆదివారం, గృహప్రవేశాలంట ఆదివారం. ఏంది ఇది? ఆయన సన్నిధి అయిపోయినాక పెట్టుకో ఏమైనా కానీ. లేదంట ఉదయం 10 గంటలకంట చర్చ్ అక్కడ ఉండాలి, ఇక్కడ సూపులు ఇక్కడ ఉండాలి, రెండు కలవాల. హల్లెలూయా. కూడుకున్న వారి మధ్యలో ఉంటాడట. కాబట్టి ఆ కూడుకోవడంలో నువ్వు ఉంటే, అంటే అందరితో కలవడంలో నువ్వు ఉంటే, దేవునికి స్తోత్రం. మీకు ఒక విషయం తెలుసా? చూడండి, అపొస్తలుల కార్యంలో 1వ అధ్యాయము, ఎవరితో కలవకుండా కొమ్ములు పైకెత్తి తిరుగుతుంటాం కొన్నిసార్లు మనం. నేను ఒంటరిగా చేసుకుంటాను నా ప్రార్థన, నాకు ఒంటరితనం ఇష్టం. ఎందుకంటే అందరిలో లోపం కనబడుతుంది, అందరిలో బలహీనతలు కనబడుతున్నాయి, అందరిలో ఏదో ఒక రకమైనది కనబడుతుంది. అంటే నేను అంటాను అసలైంది నీలోనే ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఒక ఏళ్ళు ముందుకు సాగి చూపించావు కానీ 3 ఏళ్ళు ముడుచుకొని చెప్తున్నాయి నువ్వే అని. ఆమేన్.
వద్దు, ఆ పేర్లు వద్దు, మార్పు ఉంది కొత్త సంవత్సరం. దేవునికి స్తోత్రం. చదవండి 1:14.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును, యేసు తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
వీరినందరినీ మిద్దె మీదకి ఎక్కించాడు దేవుడు. అప్పర్ రూమ్ అనండి అందరు కూడా, మేడగది అనండి అందరు కూడా. ఇంకొకసారి గట్టిగా, శిష్యులు ఉన్నారు, కుటుంబస్తులు ఉన్నారని చెప్పండి గట్టిగా. యేసు ప్రభు యొక్క తల్లి ఉంది, ఆయన శిష్యు, ఆయన యొక్క సహోదరులు ఉన్నారని చెప్పండి. అందరు కూడుకున్నారు ఎక్కడా? మేడగదిలో అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు, మేడ గదిలో అందరూ కూడుకున్నారు. Praise lord. శిష్యులు ఉన్నారు, తల్లి అయిన మరియ ఉంది, ఆయన సహోదరులు ఉన్నారు. అందరు కలుసుకొని కూడుకొని ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? టమాటాలు కోసుకుంటున్నారు. ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటున్నారు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మాట్లాడుకుంటున్నారు అనుందా? ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారు? ఎడతెగకుండా, ఇంకొకసారి ఎడతెగకుండా, ఇంకొక మారు గట్టిగా, ఇంకొక మారు గట్టిగా, ఇంకొక మారు గట్టిగా. నాకు కూడా అటువంటి ప్రార్థన జీవితము దయచేయి నాయనా. హల్లెలూయా. ఏం ప్రార్థన? అప్పుడప్పుడు ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? కష్టాల్లో బాధలో ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? శోధనలో ఇరుకులో ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? ఎడ తెగకుండా. వాళ్ళకి ఇల్లు లేవా? వాళ్ళ గదులు లేవా? ఒలివ కొండ లేదా? తల్లి చూసింటది రోజు యేసు ప్రభు చేసే పని. మా వాడు రోజు పోయి వస్తున్నాడు, నేను కూడా పోతాను, పోవచ్చు కదా. ఆహా, అందరు కొడుకున్న దగ్గరే ఆమె కొడుకుంది. ఎందుకంటే ఇప్పుడు కూడుకుండే సమయం కాబట్టి. హల్లెలూయా. ఒంటరి ప్రార్థన ఉదయం 4 గంటలకు సాగిపోవాలి. ఆమె దాని తర్వాత కలుసుకొని చేసుకునే ప్రార్థనలు ఉంటాయని కలుసుకునే ప్రార్థనకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. అక్కడ ఆయన ఉంటానని చెప్పాడని. హల్లెలూయా. వచ్చి వారందరూ కూడా ఎడ తెగకుండా ప్రార్థన చేస్తూ ఉంటే ఇక మనకు తెలుసు నెక్స్ట్ ఏం జరిగిందో. ఏం జరిగింది? ఏం జరిగింది? అందరి మీద తన ఆత్మను దేవుడు కుమ్మరించాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై తమకు వాక్కు శక్తిని అనుగ్రహించిన కొలది ప్రతి ఒక్కరు అన్య భాషలతో మాట్లాడుచుండిరి. హల్లెలూయా. అందరూ మాట్లాడుతున్నారట. Praise the Lord, amen, praise the Lord, hallelujah. ఈరోజు ఆయన సన్నిధి దేంట్లో ఉన్నదంటే పరిశుద్ధాత్మలో ఉన్నది దేవుని బిడ్డ. సో ఈరోజు నీవు, నీ కుటుంబం, నీ ప్రాంతం, నీ సంఘం ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఇది చాలా అవసరం. It's emergency. అందరు ఆత్మతో నింపబడాలా, అందరు ఆత్మతో నింపబడాలా, అందరు ఆత్మతో నింపబడాలా. నీ భర్త ఆత్మతో నింపబడాలా, నీ భార్య ఆత్మతో నింపబడాలా, నీ పిల్లల ఆత్మతో నింపబడాలా, నీ తల్లిదండ్రుల ఆత్మతో నింపబడాలా, నీ అక్క చెల్లెళ్ళు ఆత్మతో నింపబడాలా, నీ బావలు బామ్మర్దులు ఆత్మతో నింపబడాలా, నీ రక్త సంబంధులు ఆత్మతో నింపబడాలా, నీ ఇంటి వారు ఆత్మతో నింపబడాలా, నీ సంఘస్థులు ఆత్మతో నింపబడాలా. ఎందుకు ఆత్మతో నింపబడాలన్న ఆత్మతో నింపబడినప్పుడు ఆ ఆత్మ మనకు బహుధైర్యాన్ని కలగజేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు నెక్స్ట్ ఇండియాలో ఉన్న మనకు కావాల్సింది ధైర్యం. తగుటకు మనకేం కావాలా? పరిశుద్ధాత్ముడు కావాలి. ఆ ధైర్యం మనకు ఆయననే ఇస్తాడు. అతివాదులు వస్తారు, ఇక రకరకాలైన వాదనలు పెట్టుకుంటారు మన ముందు. ఒక మాట చెప్తున్నాను వినండి, నువ్వు ఆత్మతో నింపబడ్డావు అనుకో, ఆత్మతో నింపబడితే ఆయన సన్నిధితో నింపబడినావు. ఆయన సన్నిధితో నింపబడితే నువ్వు వారితో ఏం మాట్లాడాలో, వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏం చెప్పాలని నీకు చింత ఉండదు. కారణం ఏంటంటే ఆ సమయమున ఆ గడియలో పరిశుద్ధాత్ముడే ఏం మాట్లాడాలో ఆయనే మాట్లాడతాడు. దేవుని బిడ్డ, పక్కన వాళ్ళు ఇట్లా తట్టి ఇట్లా అని చెప్పండి, నిలబడేది నీ పని, మాట్లాడేది ఆయన పని. నిలబడేవానికి ఏం కావాలా? ధైర్యం కావాలా. నిలబడితే ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తే ఆటోమేటిక్గా మాట బయటకు వస్తుంది. నువ్వు పిరికొనలాగా పరిగెడతా ఉన్నావు అనుకో, మాట ఎక్కడొస్తుంది? నేను కాదు సార్, నేను కాదు సార్, అగో సార్, వాడు సార్, వాడు సార్ అని పరిగెడితే ఎట్లయితుంది? హల్లెలూయా. సో ఇప్పుడు అంత్య సంఘంకి ఏం కావాలా? సో ధైర్యం ఎవరిస్తారు? ఆమేన్, హల్లెలూయా. ఎక్కువగా ఆయనతో గడిపితే అప్పుడు వస్తుంది ధైర్యం. హల్లెలూయా, హల్లెలూయా. నీ జ్ఞానానికి మితి లేదు, దేవుడి జ్ఞానం కాబట్టి. స్టెఫెను మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ పండ్లు కొరుక్కొని రాళ్ళు ఎత్తుకొని ఓని కేకలేసినారంట. ఎందుకు? పిచ్చెక్కింది వాళ్ళకు. ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. సో ఈరోజు ఎవరు కావాలి మనకు? పరిశుద్ధాత్ముడు. అడుగుదామా పరిశుద్ధాత్ముని, నాకు నీవు కావాలయ్యా, పరిశుద్ధాత్ముడా నువ్వు నాకు కావాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఆత్మను దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అడుగుతే నేను ఇస్తానంటున్నాడు ఆయన. అడుగువానికి నిశ్చయముగా పరిశుద్ధాత్మని ఇస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు ఆయనను పొందుకొనే పోవాలా. నువ్వు ఇక్కడి నుంచి ఆయనను పొందుకొనే పోవాలా. ఇక్కడి నుంచి నువ్వు పొందుకొనే పోవాలా. నువ్వు వచ్చింది పొందుకోవడానికి, ఊరికే చూసిపోవడానికి రాలేదు, ఏదో చెప్పి వినిపోవడానికి రాలేదు, ఏదో మాట్లాడిపోవడానికి రాలేదు. నువ్వు వచ్చింది ఆత్మ పూర్ణతతో నింపబడిన వాడవై లోకంలోనికి వెళ్ళడానికి వచ్చావు. ఆయన సన్నిధి నీతో రావడానికి సిద్ధంగా ఉంది. నువ్వు సిద్ధంగా ఉన్నావా? Are you ready? Are you ready? Are you ready to receive the power? ఆయన శక్తిని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా. ఎందుకంటే మీ వాక్యం సెలవిస్తుంది, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడనవునైనా, నా వాడు కాడనవునైనా. అమ్మో ఆ సాక్ష్యం నాకు వద్దు నాయనా. చెప్పండి, అమ్మో నాకు ఆ సాక్ష్యం వద్దు. నీ ఆత్మ నాకు కావాలి, నీ మీద ఉన్న ఆత్మ నాకు కావాలి, నిన్ను నడిపించిన ఆత్మ నాకు కావాలి, నిన్ను బలపరిచిన ఆత్మ నాకు కావాలి, నిన్ను ధైర్యపరిచిన ఆత్మ నాకు కావాలి. నీ ద్వారా, నీ ఆత్మ, నీలో ఉన్న ఆత్మ ద్వారా మేలు చేసిన ఆత్మ నాకు కావాలి, దయ్యములను వెలగొట్టిన ఆత్మ నాకు కావాలి, సాతాను రాజ్యాన్ని కూలగొట్టిన ఆత్మ నాకు కావాలి. కావాలయ్యా, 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 కావాలయ్యా. ఆత్మదేవా నీవు నాకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. వారి కుటుంబాలు నిత్యము మీ సన్నిధిలో ఉండిపోయినాయి ప్రభా. అదే రీతిగా మేము మా కుటుంబాలు ఉండులాగున మీ కృప దయచేయండి. అటువంటి సన్నిధి చేత మేము ఎప్పటికీ నింపబడి ముందుకు సాగే కృప దయచేయండి.
మీ సన్నిధిలో అడుగుతే మీ సన్నిధిని ఇస్తారని, మీ సన్నిధిలో కూర్చుంటే మీ సన్నిధిని మాకు ఇస్తారని, మీ సన్నిధిలో మేము వింటే మీ సన్నిధిని మాకు ఇస్తారని, నైనా మీ సన్నిధిలో కూడుకుంటే నైనా కలుసుకుంటే మీ సన్నిధిని మాకు ఇస్తారని మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలయ్యా. మీరు మాకు తెలియజేశారు. మీకు వందనాలయ్యా. నానా మీ సన్నిధిని విడిచి మమ్మల్ని తిరగనీయొద్దు ప్రభా. మీ సన్నిధిని విడిచి మమ్మల్ని తిరగనీయొద్దు ప్రభా. నానా యేసయ్యా, మీ సన్నిధిని విడిచి మిమ్మల్ని తిరగనీయొద్దు తండ్రి. నానా మీ ఎదుట మేము పాపం చేయకుండానట్లు నాయనా మీ వాక్యంని మేము జాగ్రత్తగా చూసుకునే కృప మాకు దయచేయండి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టండి, ఫలింపజేయండి నాయన. ప్రతి ఒక్కరూ నాయనా దుప్పి నీటి వాగుల కొరకు ఎట్లయితే ఆశపడి నాయనా తృష్ణగుని నాయనా పరుగులు తీస్తుంటుందో ఆ రీతిగా నాయన ఆత్మీయ పరుగులు, ఆత్మీయ నాయన ఆకలి దప్పులు కలిగి నాయన జీవించే ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ ఆత్మతో అనేకులను నింపినందుకు మీకు వందనాలయ్యా. అనేకులను మీ సన్నిధితో నింపినందుకు మీకు వందనాలైనా. సదాకాలం మాకు తోడై ఉంటానని సెలవిచ్చిన దేవుడవయ్యా. మీరు మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుడవునైనా. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.